Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముప్పయో తేదీ పన్నెండవ నెల ఇరవై నాలుగో సంవత్సరం, అనగా ఇంకా రేపు ఒక్క దినమే మనం ఒకటో తేదీ నూతన దిన సంవత్సరాన్ని ప్రభుచితమైతే ఎదుర్కోగలం. నిజమే కదా? గత సంవత్సరం అంతా ప్రభు ఆయన కృపలో మనల్ని కాచి కాపాడాడు. ప్రియులారా, ఎన్నో శోధనలు వచ్చాయి, వ్యాధులు వచ్చాయి, బాధలు వచ్చాయి, సంతోషాలు వచ్చాయి, ఆనంద దినాలు వచ్చాయి, దుఃఖ దినాలు వచ్చాయి. ప్రతి పరిస్థితుల్లో కూడా ఆ దేవదేవుడు నీకు తోడుగా ఉండి నేనున్నాను అని నిన్ను ఆదుకుంటూ నిన్ను నడిపించాడు కదా. ఎంత గొప్ప దేవుడండి, ఎంత ప్రేమామయుడైన దేవుడు. ఆ కృపా సత్య సంపూర్ణుడైన ఆ ప్రభు మరి యొక్క సంవత్సరాన్ని, నూతన సంవత్సరాన్ని నీకు కిరీటంగా ఇవ్వబోతున్నాడు, లేక బహుమానంగా ఇవ్వబోతున్నాడు కదా. ఈ బహుమానంగా ఆయన ఇచ్చే ఈ వత్సరం ఆశీర్వాదకరంగా ఉండాలంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆ దేవదేవుని యొక్క కృప మహదైశ్వర్యములతో నువ్వు ఉల్లసిస్తూ, సంతోషిస్తూ, ఆనందిస్తూ నీ భక్తి జీవితం కొనసాగించాలంటే, విశ్వాస జీవితం నువ్వు కొనసాగించాలి అంటే ప్రభువును కలిగి ఉండాలి, ప్రభువును కలిగి ఉండాలి. ప్రియులరా, ఈ నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి మనం కొంత సిద్ధపాటు కలిగి ఉండాలి, సిద్ధపరచుకోవాలి. యోబు గారు భలే మంచి మాట అంటారండి, తగిన ప్రత్యుత్తరము సిద్ధపరిచి ఉన్నది. అంటే ఒక వ్యక్తితో మాట్లాడవలసి అంటే, ఒక వ్యక్తికి ప్రత్యుత్తరము ఇవ్వాలంటే తగిన ప్రత్యుత్తరం సిద్ధపాటు చేసుకోవాలి. రేపు ఆ ప్రభువు నీతో మాట్లాడినప్పుడు ఆయనకు తగిన ప్రత్యుత్తరం నీలో ఉండాలి, అది సిద్ధపరచుకోవాలి. యోబు గారు అంటారండి ఇరవయో అధ్యాయము రెండవ వచనంలో, తగిన ప్రత్యుత్తరం. ప్రియులరా, మనము సిద్ధపాటు లేకుండా ఏ యొక్క కార్యాన్ని కూడా సఫలీకృతం చేయలేం ప్రియులరా. కాబట్టి మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము నాలుగో వచనం అంటాడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, నా విందులో పాల్గొనండి, నా విందు సిద్ధపరిచి ఉన్నాను. దేవుని విందులో పాల్గొనాలి అంటే ఆయన సిద్ధపరిచి ఉన్నాడు నీకోసరం. ఆయన సిద్ధపరిచిన ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ప్రిపేర్ చేస్తున్నాడు పర్ఫెక్ట్గా నీకోసరం. అనేక రకాలైన ఆశీర్వాదాలు నూతన సంవత్సరంలో నీకు ఇవ్వాలని ఆ ప్రభువు సిద్ధపరిచి ఉన్నాడు ప్రియులారా. అయితే ఆ ఆశీర్వాదాలు పొందడానికి మనం తగిన అర్హత కలిగి ఉండాలి. సిద్ధపరిచిన ఆ విందులో నువ్వు కూర్చోవాలంటే కూడా పెళ్లి వస్త్రం లేకుండా విందులో కూర్చున్న వాళ్ళని ఏం చేశారండి? పెళ్లి విందులో కూర్చున్న వాళ్ళని పెళ్లి వస్త్రం లేకుండా కూర్చుంటే వాళ్ళని బయటికి లాగి పడేసి. మరి నీకు పెళ్లి వస్త్రం ఉందా? పెళ్లి కుమారుడు పెళ్లి విందు ఏర్పాటు చేశాడు. పెళ్లి వస్త్రం లేకుండా వెళ్ళి ఆ విందులో కూర్చుంటే కుదరదు కదా. మరి పెళ్లి వస్త్రాన్ని సిద్ధపాటు చేసుకున్నావా? ఎలాంటి సిద్ధపాటు కలిగిన మనస్సు నీకుంది? ఇప్పుడు ఒక మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే అది ముందు నుంచే ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు మరి ఈ కొంచెం బాగా చదువుకున్న బిడ్డలు, ఉద్యోగం చేసే బిడ్డలు ఒకరినొకరు ఇష్టపడ్డ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకొని వారికి కావలసిన మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి కావాల్సింది మొత్తం ముందే ప్రిపేర్ సిద్ధపాటు చేసి పెట్టుకుంటారు. పెళ్ళైన తర్వాత, వివాహం అయిన తర్వాత అవి కొనుక్కుందాంలే కాదు, వారికి ఏం కావాలో అన్నీ ముందే సిద్ధపాటు చేసి పెట్టుకుంటారు. అంటే వాళ్ళు ఒక లైఫ్ని ఒక కన్స్ట్రక్టివ్గా ఒక కన్స్ట్రక్టివ్గా ఒక పద్ధతి ప్రకారం లైఫ్ని ఎంజాయ్ చేయాలని వాళ్ళు సెట్ చేసుకుంటారు, సిద్ధపాటు చేసుకుంటారు. ఏదైనా ప్రియులారా, సిద్ధపాటు అనేది లేకపోతే జీవితం అంత చక్కగా ఉండదు, అంత ఆశీర్వాదకరంగా ఉండదు. మత్తయి సువార్త ఇరవై ఆరు పంతొమ్మిదిలో అంటాడు, మీరు వెళ్ళి పస్కాను సిద్ధపరచండి అంటాడు శిష్యులతో. ఏదైనా సిద్ధపరచాలి కదా ఒక కార్యం జరగాలంటే. పిల్లల మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో, అతడు సామగ్రితో సిద్ధపరచబడిన, ఏం సామగ్రి కావాలో ఆ సామగ్రితో సిద్ధపరచబడిన వాడు. అపోస్తుల కార్యం ఇరవై మూడు ఇరవై మూడులో అంటాడు, రాత్రి తొమ్మిది గంటలకు సిద్ధపరిచింది. అది ఏ టయానికి ఏం సిద్ధపరచాలో ఆ టయానికి అది సిద్ధపరచాలి. ఎందుకంటే నువ్వు నూతన సంవత్సరాన్ని ఎదుర్కోబోతున్నావు. నూతన సంవత్సరాన్ని ఎదుర్కోబోయేటప్పుడు నువ్వు కూడా కొంత ముందుగా ప్రిపేర్ కావాలి, సిద్ధపరచుకోవాలి. పెళ్లి వస్త్రం లేదు, నీతి వస్త్రం లేదు, మనకేమైతే లేవో అవన్నీ పొందుకోవాలి ముందు, అవి సిద్ధపరచుకోవాలా, సెక్యూర్ చేసుకోవాలి, అవి సంపాదించుకోవాలా. అప్పుడు నూతన సంవత్సరంలో దేవుడు అనుగ్రహించే ఆ కృపను మనం పొందగలం. నూతనమైన పందాలో, నూతనమైన విధానంలో, నూతనమైన శైలిలో, నూతనంగా మనము నూతన సంవత్సరాల్లోకి అడుగుపెట్టాలి ప్రియులారా. కాబట్టి ఈ దినం పది గంటల నుండి ఒక గంట వరకు సాయంకాల రాత్రి మనము ఉపవాస కూడికను ఏర్పాటు చేసుకున్నాం. రేపటి దినం కూడా పది గంటల నుండి అలాగే హోల్ నైట్ ప్రేయర్ రేపు నైట్ ఉంటుంది. ప్రభు సన్నిధికి రండి. మా సంగతులకు విన్నవించుకుంటూ ఉన్నాను. ప్రభు సన్నిధికి రండి. మనం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. ప్రభు దగ్గర మనం ఏమేమి సిద్ధపాటు చేసుకోవాలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు. మనం ఏ విధంగా ఏ సామగ్రితో మనం సిద్ధంగా ఉండాలో నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి ఆ ఆత్మీయ సామర్థ్యాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుని దగ్గర మనం పొందుకుందాం ప్రియులారా. ప్రార్థన చేసుకుందాం, మనల్ని మనం శుద్ధి చేసుకుందాం, మనల్ని మనం రెడీ చేసుకుందాం. రెడీ టు గో, రెడీనెస్, సిద్ధపాటు. ఆ కృపలో ఆ దేవదేవుడు మనలను అభివృద్ధి చేయునుగాక. కృపా సత్య సంపూర్ణుడైన ఆ దేవదేవుని కృప మీపైన మెండుగా కృమరించబడునుగాక. వాక్యం వింటున్న ప్రియులారా, మీరు కూడా ప్రార్థన చేయండి. ఒకవేళ మీ సంఘాల్లో దైవజనులు ఇలాంటి కూడికలు ఏర్పాటు చేస్తే వెళ్ళి హాజరుగండి. లేక నువ్వు ఒంటరిగానైనా నీ సంఘంలో, నీ యొక్క సంఘము దగ్గరకుంటే సంఘంలో, లేక ఇంటిలో ఈ రెండు రోజులు ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో గడపడానికి ప్రయాసపడు. దేవుని ఆరాధించు, దేవుని స్తుతించు. నూతన సంవత్సరంలో నూతనమైన కృపను ప్రభు దగ్గరికి పొందాలంటే మనల్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. స్తోత్రం. దేవుడి వాక్యము దీవించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలో మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.